Ticket కావాలన్నా ఢిల్లీకి పోవాలి, పొత్తు కావాలన్నా ఢిల్లీకి పోవాలి, పైసలు కావాలన్నా ఢిల్లీకి పోవాలి. లీడర్లు అలిగినా గులిగినా దోస్తులైనా దుష్మన్లైనా అందరూ ఢిల్లీ దిక్కే చూస్తుర్రు. ఇప్పుడు ఢిల్లీకి పోతేనే పని అవుతుంది, ఢిల్లీకి పోతేనే డీలింగ్ అవుతుంది అన్నట్టే తయారైంది పరిస్థితి. ఆ ఊ అంటే చాలు ఢిల్లీ విమానం ఎక్కనీకే బస్తాలు చదురుకొని కూసుంటుర్రు లీడర్లు. ఇక చూడుర్రి, బెల్లం చుట్టూ ఈగల తీరుగా రెండు రాష్ట్రాల లీడర్లు ఇప్పుడు ఢిల్లీ చుట్టే తిరుగుతుర్రు.
ఢిల్లీకేంచి ఫోన్ వచ్చుడే ఆలస్యం ఉరుక్కుంటా పోయి విమానం ఎక్కుతున్నారు లీడర్లు. బట్టలు గిట్టలు బస్తా గిస్తా ముందుగానే తయారుగా పెట్టుకుంటారు కావచ్చు. గల్లీల లడాయి ఢిల్లీల పంచాది అన్నట్టే నడుస్తున్నది వ్యవహారం. పువ్వు పార్టీలతో పొత్తు కొరకు పగుదు ఢిల్లీకి పోయే ఇగురం చేస్తున్న సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాల సారు మళ్ళోసారి విమానం ఎక్కిండు. అసలే రెండో లిస్టు కొరకు ఓ దిక్కు సైకిల్ తమ్ముండ్లు గిలాస సైనికులు గుంజులాడినట్టే నడుస్తున్నది కిరికిరి. అందుకే పొత్తుల పంచాది జల్దీగా తెంపితే మీరిన్ని మేమిన్ని వాంచుకుందామని చెప్పేటందుకు పోయిండట చంద్రాల సారు. ఏపీ పువ్వు పార్టీ పెబ్బ పురంధేశ్వరి మేడం కూడా ముందుగానే ఢిల్లీలో పోయి కూకున్నది. పార్టీలు వేరే గాని ఒక్క ఇంటోళ్ళేనాయే, మరిగా అంతో ఇంతో ఉండదా పాయిరం అనుకుంటారు చాలా మంది. అందుకే మేడం కూడా పొత్తు ముచ్చట్ల మీద పెద్ద మనుషులకు గట్టిగానే పోరు పెట్టిందా అంటున్నారు. ఇటు చూస్తే తెలంగాణ చెయ్యి పార్టీ వాళ్ళు కూడా ఢిల్లీకే సూటి పెడుతున్నారు. ఎంపీ ఎలక్షన్లల్లో టికెట్లు ఎవరెవరికి ఇయ్యాలి అనే దాని మీద నడిచిందట ముచ్చట. అందుకే సీఎం రేవంత్ సారు కూడా ఢిల్లీ బాట పట్టిండు. ఉప ముఖ్యమంత్రి భట్టి సారు కూడా ఎమ్మటే పోయిండు. గిట్లా ఢిల్లీ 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 లీడర్లంతా ఢిల్లీలో డీలింగులు నడిపిస్తారు. గల్లీ పంచాదులు అన్ని ఢిల్లీలోనే తెగుతున్నాయి. ఎవళ్ళు గిచ్చినా గిల్లినా లీడర్లు ఢిల్లీలోనే షికాయతు చేస్తున్నారు. ఢిల్లీ వాళ్ళ జిందాబాద్ అన్నట్టే నడుస్తున్నది రాజకీయం అనుకుంటారు లీడర్ల తిరుగుడు చూసిన పబ్లిక్.
ఉత్తప్పుడు పట్టి పట్టించుకోకుండా ఉంటారు కానీ ఎలక్షన్ల టైంలో మాత్రం ఎక్కడలేని పంచాదులన్నీ బయటికి తీస్తుంటారు లీడర్లు. పొద్దుగాల లేచిండ్రంటే చాలు ఇక పొట్టు పొట్టు సాపిస్తుంటారు. ఇక ఇప్పుడు ఏపీల రాజకీయం గిట్లే నడుస్తున్నది. అన్ని పార్టీలు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి జోరు పెంచినాయి. లీడర్లంతా లేని లేని ముచ్చట్లన్నీ ముంగటేసుకొని ఆడిపోసుకుంటుర్రు అన్నట్టు అనకాపల్లిలో ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీటింగ్ అయిందట. పాన్రి ఎట్లెట్లా నడిచిందో ఒకసారి చూద్దాం.
కనీసం ఒక్క సెంటైనా భూమి ఒక్క అక్క చెల్లెమ్మలకైనా ఇచ్చాడా అంటే ఇచ్చాడా అంటే ఇలా రెండు చేతులు పైకెత్తారా? ఇలా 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 ఇలా.
సైకిల్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చిండ్రా అని అడిగి ఇయ్యలేదు అని రెండు చేతులు మీదికెత్తిచ్చి అందరితోని నై నై అనిపించిండు సీఎం సారు.
ప్రభుత్వ పథకాలు మీకు నేరుగా అందే పరిస్థితి ఉంటుంది అని యాభై ఎనిమిది నెలల కిందట మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు మీకెవరైనా చెబితే మీరెవరైనా నమ్మి ఉండేవారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా ఇలా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా
ఎగస్ పార్టీ వాళ్లకు గట్టిగా సురుకులు పెట్టుకుంటా, అప్పట్లో వాళ్ళు చేసిన తాకట్లన్నీ పబ్లిక్కు చెప్పుకుంటా ఏం చెయ్యలేదని రెండు చేతులు మీదికెత్తిచ్చిండు సారు.
రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వచ్చేసింది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. గతంలో ఎప్పుడైనా కూడా ఇలా జరిగిందా అని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందే అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకైతే ఇలా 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 ఇలా.
గీ నడుమ సారు ఎక్కడికి పోయినా గిట్లనే పాత సర్కారోళ్ళను సాపించుకుంటా పబ్లిక్ తోని చేతులు మీదికెత్తిస్తున్నాడు. సారు ఎప్పుడెప్పుడు అంటాడా అని అందరు ముందుగానే రెడీగా ఉంటున్నారు, దాబాయించి చేతులు ఊపుతున్నారు. అంతేకాదు సైకిల్ పార్టీ వాళ్ళను గిలాస పార్టీ వాళ్ళను గట్టిగా అరుచుకున్నాడు సారు.
మరి దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థకే ఓ కలంకం, ఓ మాయని మచ్చగా గుర్తుకు వస్తాయి. కార్లు మార్చినట్టుగా భార్యలను మార్చేది ఈ విలువలు లేని ఈ దత్తపుత్రుడే అని గుర్తుకొస్తుంది. ఈ దత్తపుత్రుడిని పేరు చెప్పినప్పుడు, విలువలు లేని మనిషిని చూసినప్పుడు.
గదన్నట్టు తాపకో కారు మార్చినట్టే ఉంటది గిలాస పార్టీ పెబ్బతోని ఎవ్వారం అని మళ్ళోసారి గట్టిగానే సూది గుచ్చిండు. అనకాపల్లి జిల్లా పిసినికాడ మీటింగుల నాలుగో మల్క వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేసిండు సీఎం సారు. అక్క చెల్లెమ్మల అకౌంట్లల్లో పైసలు వేసిండు, అందరి ముఖాలల్లో ఎలుగులు నింపిండు. సారు ముచ్చట్లకు అక్క చెల్లెళ్ళ సంబురం కాదు పోన్రి, నడుమ నడుమ సీఎం సీఎం అని ఒర్రుకుంటా మస్తు అల్చల్ చేసిర్రు.
పదేండ్ల సంది పడవబడ్డ పార్టీని అట్లనో ఇట్లనో మళ్ళా లైన్లకు తీసుకురావాలని గట్టిగా తిప్పలు పడుతుంది షర్మిలక్క. అటు తిరిగి ఇటు తిరిగి పబ్లిక్ల పార్టీకి పతారా వేయించనీకే చూస్తున్నది. మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి గెలిపిస్తే అవి ఇస్తాము ఇవి ఇస్తాము అని చెప్తున్నది. అయితే ఇంత చేస్తున్నా కొంతమంది బట్టగాల్చి మీదేస్తుర్రట. ఇగో చూడుర్రి అక్క ఎట్లా బాధపడ్డదో.
మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టే ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.
ఇగో ఇట్ట ప్రత్యేక హోదా కొరకు పతొక్కలు కదిలి రావాలే. చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినాక తొలుత తొలుత పెట్టేటి సంతకం ప్రత్యేక హోదా మీదనే. అట్ట తొలుత సంతకం ప్రత్యేక హోదా మీద పెడతానన్నాకనే పబ్లిక్ లకు వచ్చిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టిన అన్నట్టే చెప్పుకొచ్చింది ఏపీ చెయ్యి పార్టీ పెబ్బ షర్మిలక్క. ఈగట్ట మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నడుమిట్ల పాపం అక్కకు ఏమనిపించిందో ఏమో కంటికి పుట్టెడన్నట్టే దుక్కటిల్లింది షర్మిలక్క.
మన రాష్ట్ర హక్కు, మన బిడ్డల హక్కు ప్రత్యేక హోదా. ఈరోజు ఎంతమందికి ఎంతమంది విలువనిస్తున్నారు ప్రత్యేక హోదా గురించి? ఎంతమంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి? అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడుండును మన రాష్ట్రం? పదహైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చుంటే మన పోలవరం మనం కట్టుకోలేమా? మన రాజధాని మనం కట్టుకోలేమా? ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు. ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి? బాధ లేదా? బాధ లేదా? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండేది. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశాడు. ఉందా ఈ నాయకులకు ఆలోచన?
అది చూసిరు కదా, ఇగో ఇట్ట మంగళగిరిలో కార్యకర్తలతో పెట్టిన మీటింగ్ లో మాట్లాడుకుంటా షర్మిలక్క కంటికి పుట్టాడు కాటికి తొవ్వ అన్నట్టే దుక్కటిల్లింది. ఏపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఊపిరసవంటిదట. ప్రత్యేక హోదా మన హక్కు అన్నట్టే పబ్లిక్ కు పూసగుచ్చింది అక్క. ఇక అక్కిట్ల దుక్కటిల్లుకుంటా కండ్ల పొంటి నీళ్లు తీసుకుంటా మాట్లాడుతుంటే కార్యకర్తలు జై షర్మిలక్క జై షర్మిలక్క అనుకుంటా జై జైలు కొట్టిర్రు. అంతేకాదు ఇక ఆఖరికి కార్యకర్తలతోని పార్టీ కొరకే పని చేస్తాం అని ప్రమాణం కూడా చేపించింది అక్క.
ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం నా జీవితాన్ని, నా రాజకీయ ప్రస్థానాన్ని అంకితం చేస్తానని ఐదున్నర కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల సాక్షిగా, నా మన సాక్షిగా ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం.
అటు ఇటు ఏమో గానీ పట్నంలో మాత్రం అదోటి ఇదోటి గట్టినే కట్టించిర్రు, బ్రిడ్జిలు కట్టించిర్రు అని కార్ పార్టీలను ఎన్కేసుకొని వస్తుంటారు చాలా మంది. అందుకే కావచ్చు పాయరం కొద్దీ అసెంబ్లీ ఎలక్షన్లల్లా పట్నం పబ్లిక్ అంతా కార్ పార్టీలకే గుద్దుడు గుద్దిర్రు ఓట్లు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన షేయి పార్టీ వాళ్ళు కూడా పట్నం పబ్లిక్ మీద గట్టిగానే ప్రేమ చూపిస్తుర్రు, కార్ పార్టీలను మరిపించే ఈగరం చేస్తుర్రు. ఇక చూడుర్రి సర్కారోళ్ళు ఏం చేసిర్రు.
పాత సర్కారు వాళ్ళ ఆనవాళ్ళు అన్ని చెరిపేయాలనని గట్టిగానే కంకణం కట్టుకున్నట్టుంది సీఎం సారు. అన్నిటికీ మించి హైదరాబాద్ పట్నం మీద గట్టిగా నజరేసిండు. కారు పార్టీ వాళ్ళ కంటే ఎక్కువ పని చేసి చూపెట్టాలి అన్నట్టే చేస్తున్నాడు సారు. అల్వాల్కెళ్ళి పదకొండు కిలోమీటర్ల పొడవు ఆరు లేన్లతోని పెద్ద రోడ్డు వేయనికే శంకుబండ బాతిచ్చిండు ముఖ్యమంత్రి. ఇక మొన్న మోదీ సారును కలిసి పెద్దన్న అన్నాడంటే వట్టిగానే అనలేదు, రాష్ట్రానికి పని కావాలి కాబట్టి అన్న తప్పేమున్నదని మాట్లాడిండు కదా సారు. ఆగో గా వివరం చేయబట్టే ఇప్పుడు గింత పెద్ద రోడ్డు వచ్చింది అన్నట్టు చెప్పుకొచ్చిండు.
గత ప్రభుత్వం ప్రజల యొక్క అవసరాన్ని కూడా మర్చిపోయి కేంద్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకొని ఈ ప్రాజెక్టును పక్కన పడేసింది.
ఊకూకే సెంటర్ సర్కారోళ్ళతోని లొల్లి పెట్టుకుంటే ఏం రాదు, ఏమన్నా ఉంటే కూకొని మాట్లాడుకోవాలి, గట్లయితే గిసొంటి పనులు అవుతాయి అన్నట్టు మాట్లాడిండు. అంతేకాదు, అప్పట్లో పాత సర్కారోళ్ళు వాళ్ళేంది ఇచ్చేది మేమే ఇస్తున్నాం అని మాట్లాడితే కొత్త సర్కారోళ్ళు మాత్రం సెంటర్ సర్కారోళ్ళతోని గట్టిగానే దోస్తాని చేస్తున్నారు. మొన్న మోదీ సారును కలిసినందుకు కారు పార్టీ వాళ్ళు ఆడిపోసుకున్నారు కదా, దాని మీద ఏమన్నాడో సుడర్రి సీఎం సారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి ఇట్లా ప్రధానమంత్రిని కలుస్తాడని అంటారు. పది సంవత్సరాలు మీరు దిక్కుమాలిన విధానం అవలంబించడం వల్ల శిక్ష ప్రజలకు పడ్డది. మీరు హ్యాపీగానే ఉండరు, మీరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు, మీకేం ఇబ్బంది లేదు. కానీ ఉత్తర తెలంగాణ ముఖ్యంగా అభివృద్ధి చెందాలంటే ఈ ఎలివేటెడ్ కారిడార్లు, ఈ రోడ్లు అభివృద్ధి జరగాలి.
పట్నం అభివృద్ధి మీద తాపకోసారి మాట్లాడే మాజీ మంత్రి కేటీఆర్ సారుకు సుత సీఎం సారు గట్టిగానే సవాలు ఇసిరిండు.
మిత్రుడు కేటీఆర్కు నేను సూచన చేస్తున్నా, హైదరాబాదు నగర అభివృద్ధి కోసం ధర్నా చౌక్లో ఇందిరా పార్క్ దగ్గర మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి, మేము సంపూర్ణంగా సహకరిస్తాం. గతంలో కేసీఆర్ గారు చెప్పారు ఒక మాట, కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని కేటీఆర్ చచ్చుడో నగరానికి నిధులు వచ్చుడో రెండిట్లలో ఏదో ఒకటి తేలే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ఆయన దీక్ష కూర్చుంటే మా కార్యకర్తలే కంచేసి కాపాడుతారు. దానికి.
గిట్లా ఒక్కో ముచ్చట కాదు పోయినరి, హైదరాబాద్ పట్నానికి కారు పార్టీ వాళ్ళు చేసింది ఏమి లేదు, చేస్తే గీస్తే ఇప్పుడు మేం చేస్తాం చూడుర్రి అన్నట్టు మాట్లాడిండు సీఎం సారు. మరి ఇక దీని మీద ఎగస్ పార్టీ వాళ్ళు ఏమంటారో చూడాలి.
చిన్న లీడర్ అయినా పెద్ద లీడర్ అయినా ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎవడైతే నాకేంది కబ్జా పెడితే కూలగొట్టుడే అన్నట్టు నడుస్తున్నాయి ఇప్పుడు తెలంగాణలో పనులు. అట్లా మొన్నోసారి మామ ఇవాళ అల్లుడు, మొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి సర్కారోళ్ళ చోట్ల రోడ్డేసిండని రోడ్డు పగలగొట్టిర్రు. ఇవాళ అలా అల్లుడు అక్రమ చోట్ల ఇల్లు కట్టిండని కొక్లేను పెట్టి కూలగొట్టిర్రు. ఎక్కడిల్లు ఏంది కథ అనేటిదంతా ఒక్కసారి అరుచుకున్నద్దాం పారి.
ఓ రోకు మామ ఇంకో రోకు అల్లుడు, మామ అల్లుళ్ళు ఇద్దరిని మడత పెడుతున్నారు అధికారులు. మొన్నటికి మొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి కబ్జా పెట్టిన చోట్ల కాలేజీ కాడికి పోయేటందుకు రోడ్డేసిండని కొక్కిలేన్లతోని దొక్కిచ్చిర్రు, రోడ్డంతా దొవ్విచ్చిర్రు, శిల్లం కొల్లం చేసిర్రు. ఇప్పుడు వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సార్ మీద పడ్డారు. ఆయన కూడా అట్టనే మామ లెక్కనే మామ చేసినట్టే కబ్జా పెట్టిన చోట్ల కాలేజీ కట్టిండని ఇగో ఇట్ట కొక్కిలేన్లు పెట్టి మొత్తం మొత్తం అంటే మొత్తం లేకుండా కూలగొడుతున్నారు. అగ చూడురి, బుల్డోజర్లు పెట్టి ఎట్ట కూలగొడుతున్నారో చూడురి, కొక్కిలేండ్ల తొండాలతోని ఎట్లా నూకిస్తున్నారో చూడురి. అసలు ముచ్చటేందయ్యా అంటే మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హైదరాబాద్ దుండిగల్ ఏరియాలున్న చిన్నదామర చెరువుల సర్కారుల చోటును కబ్జా పెట్టి అండ్ల బంగ్లాలు కట్టిండట, అండ్ల కాలేజీలు పెట్టి నడిపిస్తుండట.
ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది ఎకరాల కంటే మీదనే చెరువును కబ్జా పెట్టిండు, అందులో కాలేజీలు కట్టిండు అని ఫిర్యాదులు వచ్చినాయట. మరి కబ్జా ముచ్చట ఎవరు బయట పెట్టిర్రో, ఎమ్మెల్యే సార్ మీద అధికారుల కాడికి పోయి ఎవరు ఫిర్యాదు ఇచ్చిర్రో ఏమో తెలియదు గాని ఇట్టా ఎమ్మెల్యే బంగ్లాలు కూలగొడుతుంటే ఓ రోకు జెండాలు పట్టుకొని కార్ పార్టీ కార్యకర్తలు, ప్లకార్డులు పట్టుకొని ఇంకో రోకు కాలేజీలలో చదువుకునేటి పొల్లగాళ్ళు అందరికందరూ అధికారులకు అడ్డం తిరిగిర్రు. ఇట్ట లొల్లులు గడబిడల నడుమ ఎమ్మెల్యే సారు బంగ్లాలు చూస్తుండగానే నేల మట్టమైనాయి. చూడాలే మరి ఇక గీ చవడం ఇంకెంత దూరం పోతది ఏంది అనేటిదిగా.
కాళ్ళనొచ్చినా ఏళ్ళొచ్చినా కాళ్లకు చక్రాలు కట్టుకొని తిరగాలి, నెత్తినొచ్చినా గొంతునొచ్చినా పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పాలి, చేసిన పని గురించి చెప్పుకోవాలి, చేసే పని గురించి ప్రచారం చేసుకోవాలి. మరి అట్లయితేనే పబ్లిక్ ఓట్లు వేస్తారు. అందుకే ఇన్నొద్దులు ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క అన్నట్టే చేస్తుర్రు లీడర్ సాబులు. అందరేమో గాని సత్తెన్నపల్లి ఊర్ల పొంటి అంబటి సార్ జోరు మామూలుగా లేదు. సందు దొరికితే చాలు బుల్లెట్ బండి వేసుకొని పబ్లిక్లో సొరుతుండు.
కొత్త బండి కొత్త హెల్మెట్టు అదిరిందయ్యా అన్నట్టే ఉన్నది పోయినరి అంబటి సార్ కథ. అవ్వా బాగున్నావానే, పింఛను వస్తుందా, ఈసారి కూడా ఓటేయాలే అని పెద్ద మనిషిని అత్తా పత్తా అరుచుకున్నాడు. ఏం చెల్లె అన్ని పథకాలు వస్తున్నాయా, కోపిన సామాన్లు ఇంటికి తెచ్చిస్తారా, ఇంట్లో పెద్ద మనుషులకు పింఛను వస్తాందా, గిట్ల ఎవ్వళ్ళని ఇడవకుండా అరుచుకుంటున్నాడు. అంబటి సారా మజాకా అన్నట్టే అవుతున్నది పోయినరి. ప్రచారం కోసమే గీ నడుమ ఓ కొత్త బుల్లెట్ బండి కొన్నట్టున్నాడు సారు. ఎక్కడికి పోయినా డుగ్గు డుగ్గు బండి వేసుకొని రికాము లేకుండా తిరుగుతాండు. పొద్దున లేచిండంటే చాలు పబ్లిక్ లోనే ఉంటాండు. ఇదివరకు ఎక్కువగా మైకుల ముంగట్నే ముచ్చట్లు చెప్పేటోడు సారు, కానీ ఇప్పుడు ఛాయ బండ్ల కాడ ఎక్కువ ముచ్చట్లు చెప్తున్నాడు. ఉడుకుడుకు ఛాయ తాగుకుంటా పబ్లిక్ ఆపతి సాపతి అరుచుకుంటున్నాడు. పండగలు పబ్బాలప్పుడు లేకపోతే ఎప్పుడో ఓసారి బైకు ర్యాలీలు అవుతుంటాయి. కానీ అంబటి సారు పుణ్యాన సత్తెనపల్లి ఊర్లే పోంటి దినాం బైకు ర్యాలీనే నడుస్తున్నదట. సారు తిరిగేది కొద్ది దూరమే అయినా నేను మంత్రిని నన్నెవరు అడుగుతారు అనుకోకుండా నెత్తికి మాత్రం యాది మరవకుండా హెల్మెట్ పెట్టుకుంటాండు. ఎక్కడికి పోయినా బండి మీద ఊకబెట్టే చెల్లబట్టలు కప్పుతారు అభిమానులు. ఇక ఇన్నొద్దులు ఎట్లున్నా ఏం చేసినా ఇప్పుడు మాత్రం పబ్లిక్ తోనే ప్రయాణం అన్నట్టు చేస్తాడు అంబటి సారు. మరి ఇక ఈ బుల్లెట్ బండి యాత్రతోని ఎలక్షన్లలో సారుకు ఏ పార్టీ కలిసి వస్తుందో చూడాలి.
ఎన్నెన్నో అనుకుంటాం గాని అన్నీ అయితాయా ఏంది? అనుకున్నవి కాకుంటే ఇట్లా అనుకుంటారు. అట్లా కొంతమంది సినిమాల హీరోలు కావాలనుకుంటారు, ఇక ఇంతమంది రాజకీయంలో పెద్ద లీడర్లు కావాలనుకుంటారు. కానీ అనుకుంది ఒకటైతే అయ్యింది ఇంకొకటి అన్నట్టు ఓటు అనుకుంటే ఇంకోటి అవుతుంటది. అట్లనే ఇగో గీ సారు కూడా ఓటు అనుకుంటే ఓటు అయ్యిందట.
ఇంతకు ఎవల్లా సారు ఏమనుకుంటే ఏమయ్యిందో తెలుసుకోవాలంటే గీ వార్త చూద్దాం పారు.
తెలంగాణలో అసెంబ్లీ ఓట్లప్పుడు సీఎంను కాబోయే సీఎంను ఇద్దరిని ఓడించి ఎమ్మెల్యే అయిండు. అధికార పార్టీల లేకున్నా అన్ని అనుకున్నట్టే చేస్తున్నాడు, పబ్లిక్ కు దగ్గర అవుతున్నాడు. సారుకు రాజకీయం బాగానే తెలిసినట్టుంది కదా అనుకుంటున్నారు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి సారు గురించి ఇన్నొద్దులు పబ్లిక్. కానీ సారుకు రాజకీయమే కాదు, సినిమాలంటే కూడా బగ్గ పాయిరం ఆట. ఇది నేనంటున్న మాట కాదుల్లో, సార్ అంటున్న ముచ్చటే ఇనురి.
మామూలుగా నేను సినిమా ప్రియుడిని. ఒక నాలుగు నెలల వరకు కింది వరకు కూడా ప్రతి ఫ్రైడేని ఎంజాయ్ చేసేవాడిని. ఫ్రైడే టు సాటర్డే వరకు సినిమాలన్నీ కంప్లీట్ చేసేవాడిని. మూడు రిలీజ్ కానీ నాలుగు రిలీజ్ కానీ అన్నీ చూసేవాడిని కంప్లీట్. సో ఆగస్టు నుంచి కంప్లీట్గా షెడ్యూల్ చేంజ్ అయిపోయింది. సో ఆ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్తో సినిమాలకు దూరమై ఇప్పటికీ ఆరు నెలలు అవుతున్నది.
అది ఇన్నరా, సినిమాలంటే నాకు మస్తు పాయిరం. ఎమ్మెల్యే కాక మునుపు శుక్రవారం శుక్రవారం పోయి సినిమాలు చూసేటోన్ని, ఇప్పుడు సినిమాలు చూద్దామంటే వశపడతలేదు అన్నట్టే చెప్పుకొచ్చిండు ఎమ్మెల్యే సారు. మరి సినిమాల మీద గంత పాయిరం ఉన్నదంటున్నారు, ఎప్పుడన్నా సినిమాలు తీయాలనిపించిందా సారు?
నేను ప్రేమ ఖైదీ మాలాశ్రీ గారు అండ్ హరీష్ గారు ఏమంటారు సెలక్షన్స్ కోసం నేను కూడా అటెండ్ అయ్యాను ఆడిషన్స్. నేను అప్పుడు కాంట్రాక్ట్ చేసేవాడిని. ఆడిషన్స్కి వచ్చాము, తర్వాత ఫైనల్ ఆడిషన్స్కి మిస్ అయిపోయాం, రాలేదు. అది బిజినెస్ మీద ఇంట్రెస్ట్ అని అటే వెళ్ళిపోయాము. ఫీల్డ్లోకి రావాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది, చిన్నప్పటి నుంచి అలాగే పెరిగాం. పొలిటికల్ ఇంట్రెస్ట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. సో తర్వాత రాజశేఖర రెడ్డి గారి ద్వారా ప్రయాణం చేస్తూ అలా అలా.
అది అనుకుంటూనే ఉన్నా, సారు సినిమా వాళ్ళు పెట్టిన కార్యానికి వచ్చిండంటే సారుకు సినిమాల మీద బగ్గ పాయిరమే ఉన్నదని అనుకుంటూనే ఉన్నా. విన్నారు కదా, సారు కూడా అప్పుడెప్పుడో సినిమాలకు ఆడిషన్స్ అవుతుంటే నేను కూడా సినిమాలు తీస్తా, నేను కూడా సినిమాలలో కానొస్తా అనుకుంటా పోయిండట. అటంక మళ్ళా రాజకీయాలకు వచ్చిండట. సినిమాలు తీద్దాం అనుకుంటే రాజకీయం చేయాల్సి వచ్చింది అన్నట్టే మాట్లాడుకొచ్చిండు ఎమ్మెల్యే సారు. ఇగో ఇట్టా ఓ కాడ ఓ సినిమా ట్రైలర్ను విడుదల చేసేటి కార్యానికి పోయిన కాడ ఇగో ఇట్టా సారుకు మనసులున్న మాటను బయట పెట్టిండు. ఇక ఇప్పుడు సారు ముచ్చట్లు ఇన్నాక ఇక సినిమాలంతా పరిచయం అయ్యారు కదా సారు, ఇక ఓ సినిమాన తీయకపోయిర్రు అంటున్నారట సార్ అభిమానులు. మరి చూడాలి ఏమన్నా ఉపాయం చేస్తాడో ఏందో అనేదిగా.
శివరాత్రి వస్తున్నదంటే శివుని భక్తులంతా ఉపవాసాలు జాగారాలు చేస్తుంటారు. అయితే పూజలు చేసుడు ఎంత ముఖ్యమో రాత్రి జాగారం చేసుడు కూడా అంతే ముఖ్యం అంటారు పెద్దలు. ఇక పలక ఫోన్ వచ్చిన కాడ నుంచి చాలా మంది శివరాత్రి ఏంది దినం జాగారమే చేస్తుర్రు. శివరాత్రి నాడు అప్పట్లా గుళ్ళ కాడ కచ్చీరు కాడ దేవుళ్ళ సినిమాలు వేసేటోళ్ళు. భక్త కన్నప్ప, భూ కైలాస అసొంటి సినిమాలు చూసుకుంటా అన్ని జాగారం చేసేటోళ్ళు. మరి శివరాత్రి దగ్గర పడ్డది కదా, మరి గుళ్ళ పొండి ఎట్లెట్లుందో ఒక్కసారి అరుచుకొని వద్దాం పార్రి.
చెంబెడు నీళ్లు పోస్తే బస్, చిటికెడు బూడిది పూస్తే కుష్, ఉత్త పుణ్యానికే కోరినయన్ని ఇస్తాడు శంకరుడు అంటుంటారు.
అందుకే కావచ్చు లింగమయ్యకు గట్టిగా పబ్బతి పడుతుంటారు భక్తులు. శివరాత్రికైతే గుళ్ళన్నీ శివయ్య నామంతో మారుమోగుతాయి. ఇప్పటికే గుళ్ళకాడ అన్ని తీర్ల ఏర్పాట్లు చేసిర్రు. భక్తులకు ఎసోంటి తక్లీఫ్ కావద్దని ఆఫీసర్లు రువ్వడిగా పనిచేసిర్రు. యములాడ రాజన్న గుడిని రంగురంగుల బుగ్గలతోని ముస్తాబు చేసిర్రు. ఇక అన్నేమో గాని శివయ్య భక్తులు ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరుగా భక్తి చాటుకుంటారు. జగిత్యాలలుండే దయాకర్ అనే గీ అన్న బియ్యపు గింజ మీద శివయ్య రూపు చెక్కిండు. పరమశివునికి పరమ భక్తుడట గీ దయాకర్ అన్న. అందుకే శివరాత్రి యాలల్లా బియ్యపు గింజనే కైలాసం చేసిండు. భూతద్దం పెట్టుకొని గుండు సూదితోని గీరి గీరి శివయ్య రూపాన్ని తీసిండు. ఎంత ముచ్చటగున్నది చూడర్రే. గిట్ల అంటే రెండు ముక్కలయ్యే బియ్యం గింజ మీద శివుని బొమ్మ వేసుడంటే చిన్న ముచ్చట్నా చెప్పుర్రే. ఇగిదిట్లుంటే నల్గొండ జిల్లా మేళ్ల చెరువుల రుబ్బురోలు ఆకారంలో ఏల్సిన శివుని గుడికి భక్తులు గట్టిగానే వస్తారని ముందుగానే ఏర్పాట్లు చేసిర్రు. ఎప్పటి లెక్కనే ఈసారి కూడా మేళ్ల చెరువుల భజనలు ఆటల పోటీలు గట్టిగానే నడుస్తాయట. ఖమ్మం జిల్లా మదిరాల సుత శివరాత్రి ఏర్పాట్లు జోరుగా నడిచినాయి. ఇగిట్లా అన్ని దిక్కుల్లా లింగమయ్య పండుగకు తీరొక్క ఏర్పాట్లు చేసిర్రు. చూడబోతే శివరాత్రి పండుగ ఇంగింత జోరుగానే నడిచేటట్టున్నది ఈసారి. ఇక మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రి జగాలగాసే జంగమయ్యకు మస్తు పాయిరం. అందుకే నూటొక్క మొక్కులు మొక్కి తీరొక్క పూజలు చేసి నీవే దిక్కని మొక్కుతుంటారు భక్తులు.
రోజులు మారుతుంటే దినం పరికరాలు కూడా మారుతున్నాయి. అన్నేమో కానీ దవాఖాన్లల్లో అన్ని తీర్ల సవలతులు పట్టుకొస్తుర్రు. అట్లా ఇన్నొద్దులు గుండె మార్పిడి చూసినాం, కిడ్నీ మార్పిడి చూసినాం, కళ్ళ మార్పిడి చూసినాం. కానీ ఇప్పుడు ఓ కాడ డాక్టరు ఇచ్చంత్రమైన మార్పిడి చేసిర్రు. ఏం చేసిర్రు కావచ్చు అని ఆలోచించే పనుల పడకుర్రి. గీ వార్త చూడుర్రి, మీకే ఎరకైతుంది.
సాయం చేసిన వాళ్లకు చేతులెత్తి మొక్కుతుంటారు, రెండు చేతులు జోడించి దండం పెడుతుంటారు. ఆగో అట్టనే గీ అన్నకు కూడా ఆయనకు సాయం చేసిన వాళ్లకు దండం పెట్టి చేతులు జోడించి మొక్కుకునేటి అదృష్టం దొరికింది. అదేంది అంటారా, రెండు చేతులు పోయిన గీ అన్నకు డాక్టర్లు ఆపరేషన్ చేసి రెండు చేతులు అతుకు పెట్టిర్రు. ఆవు కావాలంటే చూడు మోషేయి పైకి ఎట్ట కుట్లేసిర్రో. ఇక అసలు ముచ్చట ఏందయ్యా అంటే గిడ కనపడుతున్న గీ అన్న పేరు రాజ్ కుమారు, ఢిల్లీ గీళ్ళది. మరి ఎట్టయిందో ఏమో గాని రైలు పట్టాలు దాడుతుంటే కింద పడ్డాడట. అంతలోనే ఉరికొచ్చిన రైలు మీదికెంచి పోవుడుతోనే రెండు చేతులు ఊడిపోయినాయట. సీన్ కట్ చేస్తే ఢిల్లీలున్న శ్రీ గంగాధర దవాఖానా డాక్టర్లు ఇగో గీ అన్నను తీసుకుపోయి ఆపరేషన్ చేసి రెండు చేతులను మళ్ళా అతుకు పెట్టిర్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏందంటే అతుకు పెట్టినాక రెండు చేతులు ఊడిపోయినాక అన్న చేతులు గిట్టనేమో అనుకునేరు. కాదు, జీవిడిచిన ఓ ఆడి మనిషి చేతులాట. అట్టగా చేతుల్ని తెచ్చి ఇగో గీ అన్నకు ఆపరేషన్ చేసి అతుకు పెట్టిర్రు అన్నట్టు. ఓ నెలల కింద గీ అన్నకు ఆపరేషన్ చేస్తే ఇప్పుడు అతికిచ్చిన చేతులు కదులుతున్నాయట. చిన్నగా చెయ్యకున్న ఏళ్లను కూడా ఆడిస్తుండట. అట్ట అన్ని మంచిగున్నాయని తెలిసినాకనే అన్ని చూసుకున్నాకనే దవాఖానకేంచి ఇంటికి పంపిస్తున్నాం అంటున్నారు డాక్టర్లు. మంచి ముచ్చటే కదా. గుండె ఆగిపోయిన వాళ్లకు గుండె తీసి గుండె పెడుతున్నారు, కండ్లు పోయిన వాళ్లకు కండ్లు తీసి కండ్లు పెడుతున్నారు, నరాలు తెగి ఊడిపోయిన చేతులకు బదులు ఇంకొకరి చేతుల్ని అతుకు పెడుతున్నారు ఇప్పుడు.
ఏదైతే ఏంది గాని దినదిన అభివృద్ధి అన్నట్టు మన దేశంలో మస్తు అభివృద్ధి అవుతున్నది అనుకుంటున్నారట ఇప్పుడు ఈ ముచ్చటరికైనా పబ్లిక్. వాజీబే కదా, గంత మంచి ఆపరేషన్ చేసి అన్నకు చేతులు తెప్పించిర్రంటే గా డాక్టర్లను తారీఫ్ చేయాల్సిందే కదా. ఆ?